దీంట్లో కావాల్సిన ఐటమ్స్ కార్న్ఫ్లోర్, సాల్ట్, కొంచెం శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. ఈ ఐటమ్స్తో ఇప్పుడు మ్యాగ్నేట్ చేస్తాం అన్నమాట. చికెన్ మ్యాగ్నేట్ చేయాలి పకోడీకి. ఇదిగోనండి మ్యాగ్నేట్ చేసిన చికెన్ పకోడీకి. చికెన్ పకోడీ కార్న్ఫ్లోర్, శనగపిండి, ఉప్పు, సాల్ట్, గరం మసాలా, కారం, చికెన్ మసాలా అన్నిటితో మ్యాగ్నేట్ చేసిన చికెన్. ఇప్పుడు చికెన్ పకోడీ వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనం చికెన్ పకోడీ అండి. ఇప్పుడు చికెన్ పకోడీ ఐటెం చేస్తున్నాం మనం. చికెన్ పకోడీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలాలని కలిపి దాన్ని ఒక గంట 2 గంటలు మంచిగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఎక్కువ ఒక 2 గంటల దాకా అలాగే పెట్టాలి దాన్ని. అలా పెట్టిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. స్నాక్స్ చాలా బాగుంటాయి, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరన్నా తింటాము చికెన్ పకోడీ అంటే. ఏట్లోకైనా బాగానే ఉంటుంది తినడానికి. ఇలా కదుపుకుంటూ ఉండాలి చికెన్ని. కదుపుతూ ఉంటే మంచిగా ఏగుతూ ఉంటుంది. ఇలా నొరగ వచ్చిందంటే ఇంకా పచ్చి ఉంటేనే ఇలా నొరగ వస్తుంది ఆయిల్లో. అది ఏగితే ఈ నొరగంతా డౌన్ అయిపోతూ ఉంటుంది.
చాలా బాగుంటుందండి చికెన్ పకోడీ, చాలా ఇష్టంగా తింటారు అందరూ, పెద్దోళ్ళు చిన్నోళ్ళు పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా ఇష్టంగా తినవచ్చు చికెన్ పకోడీ. ఎప్పుడైనా మధ్యాహ్నం స్నాక్స్ లా చేసుకోవచ్చు. అదే బయట కొంటే కేజీ 500, మనం చేసుకుంటే ఒక కేజీ చికెన్ చేసుకుంటే ఇంట్లో నలుగురు ఐదుగురు తినవచ్చు. మంచి ఆయిల్లో మనం దీన్ని వేయించుకున్నట్టు ఉంటుంది, హెల్త్కి కూడా మనకి మంచిగానే ఉంటుంది. మంచిగా వేగేదాకా తిట్టుకోండి చికెన్, కొంచెం బాగా డ్రై అయితేనే పకోడీ బాగుంటుంది. దీని మీద జల్లే ఆ కార్న్ఫ్లోర్ శనగపిండి కొంచెం తక్కువ తక్కువ 2-3 స్పూన్లు కలుపుకుంటే సరిపోతుంది. 2-3 స్పూన్లు కలుపుకుని బాగా మిక్స్ అయ్యి మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే ఒక గంట 2 గంటల వరకు మీకు ఇదంతా ఉప్పు అది బాగా లాగుతుంది. బాగా లాగి మీకు బాగుంటుంది. నేను పకోడీ ఇక తీసేస్తున్నాను అనమాట మూకుడులోంచి. ఇప్పుడు తీసేసి మంచిగా అక్కడ గార్నిష్ చేసుకోవాలి పకోడీని. చికెన్ పకోడీ రెడీ అయిపోయిందండి చికెన్ పకోడీ. ఇక్కడ టేస్ట్ చూడటం ఒకటే. తర్వాత మీరు కొంచెం ఈ వేడివేడి పకోడీ మీద కొంచెం చికెన్ మసాలా ఇలా జల్లుకోండి, బాగుంటుంది. వేడివేడి పకోడీ మీద జల్లుకోవాలి, జల్లుకుంటే ఒక టేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు,
చెప్పండి ఎటకారమే.
కొంచెం కరివేపాకు గార్నిష్, పకోడీ మీద కరివేపాకుతో గార్నిష్ చేస్తే కొంచెం బాగా అనిపిస్తుంది.
మంచిది.
Crispy crispy chicken pakodi ready. Crispy crispy chicken pakodi ready అండి. దీని మీద గార్నిష్ చేస్తున్నాం ఇలాగా కరివేపాకు. ఇదిగోండి క్రిస్పీ క్రిస్పీ చికెన్ పకోడీ. ఇప్పుడు తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తాము. అందరూ కూడా ఇలాగే చేసుకుని ఈ చికెన్ పకోడీ ఇలాగే చేసుకోండి ఎవరైనా కానీ. మంచిగా దీంట్లో అందరూ తింటే బాగుంటుంది, పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎవరైనా తినవచ్చు. బయట కొనుక్కునే కంటే ఇలా చేసుకు తింటే చాలా బాగుంటుంది.
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేస్తున్నాం.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. మరి చెస్ట్ పీసులో కాకుండా బోన్తో కొట్టించుకుంటే చికెన్ పకోడీకి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
మెత్తగా ఉంది, గట్టిగా కూడా లేదు.
మ్యాగ్నేట్ చేశాక ఎక్కువసేపు దాన్ని అలా ఊరనివ్వాలి, దాన్ని లేకుంటే ఉప్పు కారం అన్నీ పట్టి చికెన్ పకోడీ చాలా బాగుంటుంది.
బాగా పట్టింది.
నిమ్మకాయ పిండుకుని తినండి, బాగుంటుంది.
కరివేపాకు కూడా బాగా వేగింది, క్రిస్పీగా.
అది ఒక ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు ఇలా ఎగితే చికెన్ పకోడీ ఫ్లేవర్ స్మెల్ చూడండి అలా ఎగిపోయింది,
పైన క్రిస్పీగా ఉంది, లోపల కూడా మెత్తగా ఉంది, జ్యూసీగా.
క్రిస్పీ జ్యూసీ జ్యూసీగా. బయట చికెన్ పకోడీ కొనుక్కుంటే 600, అదే కేజీ తెచ్చుకుంటే నలుగురు ఐదు తినొచ్చు. ఇంట్లోనే మనం వేసుకుంటే హ్యాపీగా నలుగురు తినొచ్చు ఫుల్గా.
ఈ కరివేపాకు నంచుకుని తింటే సూపర్ ఉంది చికెన్ పకోడీ. కరివేపాకు ఫ్లేవర్ నోటికి తగులుతుంటే మంచి టేస్ట్ ఉంది. చాలా బాగుందండి చికెన్ పకోడీ. మీరు కూడా ఇలాగే తయారు చేసుకుని ఇలా మంచిగా ఇలా టేస్టీగా తినండి, పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా.
ఎక్కువైపోయింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.